మిత్రదేశం శత్రుదేశం అని తేడా లేకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్న వేళ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ సోమవారం నుంచి రెండు రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారు. సరిహద్దుల్లో ప్రశాంత వాతావరణం నెలకొనడం సహా పరస్పరం విశ్వాసం పెంపొందించుకునే అంశాలపై భారత్ చైనా చర్చించనున్నాయి. ఈ నెలాఖరులో ప్రధాని నరేంద్ర మోదీ కూడా చైనా పర్యటనకు వెళ్లనున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల మోత మోగిస్తున్న వేళ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ రెండు రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారు. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదంపై భారత్తో వాంగ్ యీ చర్చలు జరపనున్నారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తగ్గి ప్రశాంత వాతావరణం నెలకొనడంపై భారత్, చైనా దృష్టి పెట్టాయి. రెండు వేల ఇరవైలో జరిగిన గాల్వాన్ ఘర్షణల తర్వాత రెండు దేశాల మధ్య పలుమార్లు సరిహద్దు వివాదంపై చర్చలు జరిగాయి. తాజాగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తో చైనా విదేశాంగ మంత్రి వాంగ్ చర్చలు జరపనున్నారు. వాస్తవాధీన రేఖ వెంబడి మొత్తం పరిస్థితిని సమీక్షించడంతో పాటు పరస్పరం విశ్వాసం పెంపొందించే చర్యలపై ఇరుపక్షాలు చర్చించే అవకాశముంది. ఉద్రిక్తతలు నెలకొన్న ప్రాంతాల నుంచి ఇప్పటికే భారత్, చైనా తమ బలగాలను ఉపసంహరించాయి. ప్రస్తుతం తూర్పు లదాఖ్ ప్రాంతంలో యాభై వేల నుంచి అరవై వేల మంది సైనికులను భారత్, చైనాలు మోహరించాయి. భారత విదేశాంగ మంత్రి జైశంకర్తో కూడా చైనా విదేశాంగ మంత్రి చర్చలు జరపనున్నారు. షాంఘై సహకార సంస్థ వార్షిక సదస్సుకు ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తేదీల్లో ప్రధాని నరేంద్ర మోదీ చైనాలో పర్యటించనున్న నేపథ్యంలో దానిపై ఇరువురు చర్చించనున్నారు. ఏడేళ్ల తర్వాత మోదీ చైనా పర్యటనకు వెళ్లనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై మూడున కజాన్లో ప్రధానమంత్రి మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య జరిగిన సమావేశంలో ఇరు దేశాల మధ్య సంబంధాల బలోపేతంపై చర్చలు జరిగాయి. ఆ తర్వాత కైలాస్ మానస సరోవర్ యాత్రను చైనా పునరుద్ధరించింది. చైనీయులకు వీసాలను ఇవ్వడాన్ని న్యూఢిల్లీ ప్రారంభించింది. భారత చైనా మధ్య విమానాల రాకపోకలు కూడా త్వరలో ప్రారంభం కానున్నాయి. షాంఘై సహకార సంస్థ సమావేశాల్లో పాల్గొనేందుకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జైశంకర్ గత రెండు నెలల్లో చైనాలో పర్యటించారు. షాంఘై సహకార సంస్థకు ప్రస్తుతం చైనా అధ్యక్షత వహిస్తోంది.